1927లో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన విదేశీ వ్యవహారాలకు ఎవరు నేతృత్వం వహించారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. స్వతంత్ర భారతదేశంలో తొలి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించింది ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. గర్భస్థ శిశువు పెరుగుదలను తెలుసుకోవడానికి ఉపయోగించే తరంగాలు ఏవి? ఆన్సర్ అతిధ్వనులు. ఫ్యూజ్ తీగ తయారీలో ఉపయోగించే లోహం ఏది? ఆన్సర్ రాగి తగరం. కొంత ఎత్తు నుండి కింద పడే వస్తువులో స్థిరంగా ఉండేది? ఆన్సర్ త్వరణం. కాంతి కిరణం ఒక యానకం నుండి మరో యానకానికి ప్రయాణించేటప్పుడు మారకుండా ఉండే లక్షణం ఏది? ఆన్సర్ పౌనఃపున్యం. 50 డిగ్రీల సెంటీగ్రేడ్ విలువ ఫారెన్ హీట్లలో ఎంత? ఆన్సర్ 120 డిగ్రీస్ ఫారెన్ హీట్. గాలిలో ధ్వని తరంగాలు? ఆన్సర్ అనుదైర్ఘ్య తరంగాలు. స్వరం యొక్క కీచుదనం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ పౌనఃపున్యం. మానవుని చెవి గుర్తించే ధ్వని పౌనఃపున్యాల అవధి ఎంత? ఆన్సర్ 20 నుంచి 20,000 హెర్ట్జ్. రేడియో ధార్మికతకు ప్రమాణాలు ఏమిటి? ఆన్సర్ బెకరల్. ఆదివాహకాలు ఏ రకమైన అయస్కాంత పదార్థాలు? ఆన్సర్ డయా అయస్కాంత. డయోడ్ ఉపయోగం ఏమిటి? ఆన్సర్ ఏసీ విద్యుత్తును DC విద్యుత్తుగా మారుస్తుంది. ఏ గ్రహంపై పడమటి వైపు సూర్యోదయం జరుగుతుంది? ఆన్సర్ శుక్రుడు. శ్వేతవామన తార అని దీన్ని పిలుస్తారు? ఆన్సర్ తారా కేంద్రకంలోని ఇంధనం మండిపోగా మిగిలిన కేంద్ర భాగాన్ని.